నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా జి కొండూరు మండలం జి కొండూరు గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు పజ్జూరు రవికుమార్ ఆధ్వర్యంలో వరద బాధితులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉయ్యూరు వెంకట నరసింహారావు, పట్టాపంచల నరసింహారావు, బురుసు శివ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
అందరికీ నమస్కారం. గత 4 రోజుల నుంచి తీవ్రమైనటువంటి తుఫాను ఉధృత దాల్చడం వల్ల ప్రతి గ్రామంలో కూడా, మన రాష్ట్రంలో ప్రతి గ్రామంలో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైనాయి. దాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలోనూ లోతట్టు ప్రాంతాలకి తెలుగుదేశం పార్టీ శ్రేణులను అందరినీ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మునిగిపోయినటువంటి వారిని అందరినీ ఒడ్డుకు చేర్చి, అలాగే బాధితులందరినీ అందరూ మన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా వారికి ఏం కావాలో, ఏం వసతులు కావాలో అన్నింటినీ ఏర్పాటు చేయమని ఆదేశించడం జరిగింది. దాని ఆదేశానుసారం మన స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు కూడా ఆయన ఆదేశానుసారం కూడా మేమందరం ఈ నియోజకవర్గంలో మా జి కొండూరు మండలంలో ఈ లోతట్టు ప్రాంతాలు జి కొండూరు, అలాగే ముత్యాలంపాడు, అలాగే వెలగలేరు, అలాగే కోడూరు, ఈ లోతట్టు ప్రాంతాలలో ఉన్న అందరినీ కూడా సేఫ్ ప్లేస్లకు చేర్చి వారికి ఏం కావాలో వసతులు సౌకర్యాలు కల్పించి అలాగే మంచినీరు అలాగే ఆహారం కూడా అందరికీ అందించడం జరుగుతూ ఉంది. అలాగే స్థానిక శాసనసభ్యులు కూడా ఈ 4 రోజుల నుంచి అలాగే ఇబ్రహీంపట్నం కానీ అలాగే జక్కంపూడి జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ కానీ వారు కూడా వారి వంతు, అలాగే రెవెన్యూ శాఖ వారు కానీ అలాగే పోలీస్ శాఖ వారు కూడా మా అందరితో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరితో కలిసి వారు కూడా మా అందరితో పాటు లోతట్టు ప్రాంతాల వారందరూ కూడా ఒడ్డుకు చేర్చి వారికి కావాల్సిన వసతులు కానీ వారికి కావాల్సినటువంటి ఆహారాలు కానీ అందించడం జరుగుతూ ఉంది. అందరూ మీడియా వారు కూడా వారి వంతు వారు సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా ఈ ప్రకృతి విలయం ఇకనైనా శాంతించి ప్రజలను సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుతున్నాను.